సమాజంలో ఆడపిల్లలపై నేడు అనేక ఘోరాలు జరుగుతున్నాయి. వాళ్ల చుట్టూ ఉన్న మగాళ్లే వాళ్ల జీవితాలతో ఆటవికంగా ఆడుకుంటున్నారు. ఆ మృగాళ్ల క్రూరత్వం, వాటి పర్యవసానం, ఇటువంటి సంఘటనలు ఆ ఆడపిల్లల భావి జీవితంలో ఎటువంటి సమస్యలు తీసుకొస్తాయి అనే విషయాలపై సాగేదే ఈ నేరం నాదా అనే ధారావాహిక. మనం అందరం ఒక ఘోరాన్ని పత్రికలో చదివి లేదా టీవీలోని వార్తల్లో చూసి బాధపడుతాము, బాధగా నిట్టూరుస్తాము. లేదంటే కాసేపు ఇతరులతో జరిగినది క్షమించరాని నేరం, ఘోరం, అమానుషం, దారుణం అంటూ ఆవేశంగా చర్చిస్తాము. మరీ సున్నిత హృదయులైతే కన్నీళ్లు కూడా పెట్టుకుంటారు. ఆ తరువాత ఇక అందరం ఆ సంఘటన గురించి మరచిపోతాము. కాని ఆ ఘోరానికి గురైన ఆ ఆడపిల్లను ఆ సంఘటన అంత తేలికగా మర్చిపోనిస్తుందా? ఆమె జీవితాన్ని ఆ సంఘటన ఎంతవరకు వెంటాడుతుంది? మనం ఎవరైనా ఊహించగలమా? అటువంటి దుర్ఘటనను తన జీవితంలో ఎదురైనప్పుడు జాహ్నవి అనే ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగిని ఎటువంటి సమస్యలు ఎదుర్కొంది అన్నదే ఈ ధారావాహికలో మీరు వింటారు. ఇది ఒక కల్పిత గాథ. మరి కథలోకి వెళ్దామా? ఈ నేరం నాదా? రచన శ్రీమతి జగర్లపూడి భార్గవీ స్వరూప్. పఠనం శ్రీమతి నందిని చైతన్య. వేగంగా పరిగెట్టే చెట్లను, పంట పొలాలను, ఇళ్లను బస్సు కిటికీ నుండి బయటకు చూస్తూ కూర్చుంది జాహ్నవి. ఆమె కళ్ళు ఈ దృశ్యాలను చూస్తున్నాయి. కాని ఆమె మనసు మాత్రం దీర్ఘంగా మరేదో ఆలోచిస్తోంది. బస్ ఒక్క కుదుపుతో ఆగింది. దాంతో ఒక్కసారిగా వేగంగా ముందుకు తూలి ముందు సీటు కడ్డీకి తల కొట్టుకొని తుళ్ళిపడి ఈ లోకంలోకి వచ్చింది జాహ్నవి. అబ్బా అంటూ నుదుటిని రుద్దుకుంటుంటే క్షణాల్లో బస్సును పొంగి కట్టిన బొప్పి చేతికి తగిలింది ఉబ్బెత్తుగా.
బస్లో అంతా కలకలం. ఏం జరిగింది, ఏం జరిగింది ఆరా తీస్తూ కొందరు, డ్రైవరేమైనా తాగున్నాడా కోపంగా కొందరు, చిన్నపిల్లలున్నారండి కాస్త జాగ్రత్తగా నడపమనండి ఆందోళనగా మరికొందరు గట్టిగా అరుస్తున్నారు. ఏదో గేదె అడ్డొచ్చిందిలేండి, కూర్చోండి కూర్చోండి అందరూ సర్ది చెబుతున్నాడు కండక్టర్. ఇవేమీ పట్టనట్లు తన సీట్లో మౌనంగా ఎటో చూస్తూ కూర్చుంది జాహ్నవి. ఏం చెయ్యాలిప్పుడు? ఇంట్లో అందరికీ నిజం చెప్పేయాలా? చెప్తే ఏ విధంగా స్పందిస్తారు? సాంప్రదాయాలు ఆచారాలు అంటూ నిష్ఠా గరిష్ఠులున్న తన కుటుంబం, వాళ్ల గారాల పట్టి జీవితంలో జరిగిన ఆ సంఘటన గురించి విని తట్టుకోగలరా? ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు? చెప్పకుండా ఉండడం ప్రమాదకరం కావచ్చేమో. భగవంతుడా, నాకు సరైన మార్గం సూచించు. కళ్ళు మూసుకొని చేతులు జోడించి మనసులోనే ప్రార్థించింది జాహ్నవి. నెమ్మదిగా కళ్ళు తెరిచి అటూ ఇటూ చూసింది. ప్రయాణికులంతా ఎవరి లోకంలో వాళ్లున్నారు. మళ్లీ తిరిగి బయటకు చూస్తూ కూర్చుందామె. తెగని ఆలోచనలతో, అలవికాని ఆందోళనతో, పరిష్కారం దొరకని సందేహాలతో సతమతమవుతున్న మనసు ఆమెను ప్రశాంతంగా ఉండనివ్వడం లేదు. తన గమ్యం కోసం ఎదురుచూస్తూ అసహనంగా కూర్చుంది జాహ్నవి. మళ్లీ ఆలోచనలు కందిరీగల్లా ఆమె మెదడును చుట్టుముట్టాయి. తన ముద్దుల పట్టి ఈ పెద్ద మనవరాలు జీవితంలో జరిగిన ఘోరాన్ని విని మా నానమ్మ ప్రాణాలతో ఉంటుందా ఆందోళనగా అనుకుంది జాహ్నవి. పెళ్లిచూపులు మరో రెండు రోజుల్లో పెట్టుకున్నాం తల్లీ. అబ్బాయికి నేను, నాకు అబ్బాయి నచ్చేశాడు కదా, ఇంకా ఈ పెళ్లిచూపులెందుకు అనద్దమ్మా. అతని తల్లిదండ్రులు, తోబుట్టువులు నిన్ను చూడాలంటున్నారు. కాబట్టి ఓ రోజు ముందుగా రేపే మన ఊరు రామ్మా. లాంఛనంగా పెండ్లిచూపుల ప్రక్రియ పూర్తవగానే తాంబూలాలు కూడా మార్చేసుకుందామని పెద్దలమంతా నిర్ణయించుకున్నాము అంటూ నిన్న ఆమె తండ్రి ఫోనులో అనునయంగా అన్న మాటలు ఆమె నోట లేదు కాదు అనే అవకాశమే ఇవ్వలేదు. ఆఫీసులో ప్రాజెక్టు సబ్మిషన్ డేట్ దగ్గరపడింది. సెలవు దొరకడం కష్టం. అయినా నేను రాలేను నాన్నా అని చెప్పలేకపోయింది ఆమె. దానికి కారణం పెండ్లికుమారుడు దేవేష్. దేవేష్ కూడా ఆమె పనిచేస్తున్న హైదరాబాద్ సిటీలోనే మరో కంపెనీలో సాఫ్ట్వేర్ ఉద్యోగి.
కొన్ని రోజుల క్రితం జాహ్నవి నాన్నగారి స్నేహితుడెవరో దేవేష్ సంబంధం గురించి అతనికి చెప్పాడు. ఇరువైపు వాళ్లకు అన్నీ నచ్చడంతో పెద్దలంతా కలుసుకొని మాట్లాడుకొని జాతకాలు అవి సరిపోయాక పదిహేను రోజుల క్రితం ఆమె తండ్రి అబ్బాయితో మేము మాట్లాడాము జాహ్నవి, ఈ ఆదివారం ఆ అబ్బాయి నిన్ను మీ వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్ క్యాంటీన్ వద్ద కలుస్తాడట అంటూ ఫోన్ చేసి చెప్పాడు. అప్పుడే పెళ్లి చేసుకోవడం ఇష్టం లేకున్నా అయిష్టంగానే ఒప్పుకొని అతన్ని కలిసేందుకు అంగీకారం తెలిపింది జాహ్నవి. అనుకున్న ఆ ఆదివారం ఆమెను కలవడానికి క్యాంటీన్కొచ్చాడు దేవేష్. ముఖంపై ఎప్పుడూ చెరగని చక్కని చిరునవ్వు, మంచి ఒడ్డు పొడవు, నిమ్మపండు రంగు మేనిఛాయ, సూటిగా చూస్తూ చిలిపిగా నవ్వే కళ్ళు, నల్లని బొద్దు మీసాలు, కలగల ముఖం అతనిది. ఆమెలాగానే IT ఉద్యోగి, ఆమెకంటే రెండింతలు ఎక్కువ జీతం. ముఖ్యంగా చక్కగా కలివిడిగా మాట్లాడే తత్వం. అతన్ని కాదనేందుకు జాహ్నవికి ఏ కారణమూ కనిపించలేదు. అతనితో పెండ్లికి తనకే అభ్యంతరం లేదని తల్లిదండ్రులకు ఆ రోజే చెప్పేసింది జాహ్నవి. ఆ తరువాత దేవేష్ నాలుగైదు సార్లు ఫోన్లో మాట్లాడాడు ఆమెతో. ఒకటి రెండుసార్లు కలుద్దామని అడిగినా ఆమె సున్నితంగా రాలేనని చెప్పి తప్పించుకుంది. సరదాగా ఉండే తత్వం అతనిది. జోవియల్గా మాట్లాడుతాడు అనిపించింది. ఏ విషయం కూడా పెద్ద సీరియస్గా తీసుకోడేమో అని కూడా అనిపించింది జాహ్నవికి. అతన్ని కలిసిన ఓ పదిహేను రోజులకు జరిగిందా ఘోరం. కాదు, దారుణం, అమానుషం. అసలా రోజు ఏం జరిగింది? జాహ్నవి కళ్లముందు ఆ సంఘటన గిర్రున తిరిగింది. ఆమె షిఫ్ట్ మధ్యాహ్నం రెండు నుండి రాత్రి పది వరకు. ఆ షిఫ్ట్లో పని పూర్తయిన తరువాత ఆమె రూట్లో వెళ్లేవారంతా ఆమెతో పాటే ఆఫీస్ క్యాబ్లో ఇళ్లకు చేరుతారు. ఆ క్యాబ్లో అందరికంటే చివరగా దిగేది జాహ్నవి, ఆమె హాస్టల్మేట్ మేఘన. ప్రతిరోజూ రాత్రి పదకొండున్నర గంటలకు తమ హాస్టల్ చేరుకుంటారు వాళ్ళు. ఆ రోజు మేఘన జ్వరంతో లీవు తీసుకుంది. అందరూ తమ తమ స్టేజీలలో దిగేశారు. చివరగా వర్ధన్ దిగబోతూ, ఓకేనా జాహ్నవి, ఒంటరిగా ఏం ప్రాబ్లం లేదా? పోనీ నేను హాస్టల్ వరకు తోడురానా అని చిన్న స్వరంతో అడిగాడు. జాహ్నవి నవ్వేసి, అవసరం లేదు వర్ధన్, ఈ అబ్బాయి నారాయణ. నేను ఇక్కడ జాబ్లో జాయిన్ అవ్వకముందు నుండి ఇదే కంపెనీలో పనిచేస్తున్నాడు. నేను టూ ఇయర్స్ బ్యాక్ చేరినప్పటి నుండి ఈ క్యాబ్కు ఇతనే డ్రైవర్. భయమేం లేదు, you carry on, thank you అని చెప్పి వర్ధన్ని పంపేసింది ధైర్యంగా.
అక్కా అంటూ అభిమానంగా పిలిచే నారాయణ వైపోసారి నవ్వుతూ చూసి ఊరిలోని అతని తల్లి, చెల్లి క్షేమ సమాచారాలు అడుగుతూ కాసేపు నారాయణతో మాట్లాడి ఫోన్ తీసుకుని వాట్సాప్లోని మెసేజెస్ చెక్ చేసుకోవడం మొదలుపెట్టింది. దేవేష్ ఆన్లైన్లో ఉన్నాడు. అతని ప్రీవియస్ మెసేజెస్కు రిప్లై ఇస్తుంటే హాయ్ చెప్పాడు. హాస్టల్కు చేరావా? ఇంకెంతసేపు పడుతుంది? భోజనం చేశావా? అతను టకాటకా ప్రశ్నలు సంధించేస్తుంటే అతని నుండి టపాటపా వస్తున్న మెసేజెస్ చూసి చిన్నగా నవ్వుకుంటూ రిప్లైలు ఇస్తుంది ఆమె. సడన్గా కారాగింది. అరే వచ్చేశామా అంటూ చుట్టూ చూసిన జాహ్నవికి ఏమీ కనిపించలేదు. చుట్టూ చిమ్మ చీకటి. డ్రైవింగ్ సీటు నుండి నారాయణ కిందకు దిగినట్లున్నాడు. ఏమైంది నారాయణ? ఏమైంది? కరెంటు పోయిందా? ఎక్కడున్నాం? ఎవరక్కడా? ఎందుకాపావు కారు? ఆమె గొంతులో భయం, కంగారు. ఎందుకు చుట్టూ లైట్లు కనిపించడం లేదు? తను సిటీలోనేగా ఉంది. చుట్టూ ఏమిటంత చీకటి? ఆమె ఆందోళనగా ఉండగానే అక్కడి నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ ఆమె సీటు వద్ద డోరు తీసిన చప్పుడయ్యింది. ఆమెకు ఒక్కసారిగా గుండె ఆగినట్లయింది. ఎవరది? గట్టిగా అరవాలనుకుంది. కాని ఆమె గొంతు భయంతో బిగుసుకుపోయింది. సడన్గా ఆమెను సీట్లో వెనక్కు తోస్తూ మీదకొస్తున్నది నల్లని ఓ ఆకారం. శరీరం కంపించిపోతుండగా భయంతో ఒళ్లంతా చెమటలు పట్టి వణికిపోతూ తనపై పడిన ఆకారాన్ని శక్తి కొద్దీ వెనక్కు నెడుతూ నారాయణా, ఎక్కడ నువ్వు అని కీచుగా అరిచింది కారు అద్దాల వెనక చీకట్లో అటూ ఇటూ వెతుకుతూ. ష్ ష్ అరవకు, ప్రాణం తీస్తా. చెవి పక్కగా వినిపించిన ఆ స్వరం వినగానే ఆమెకు ఒక్క క్షణం భూమి గిర్రున తిరిగినట్లనిపించింది. ఎవరిది గొంతు? నారాయణది కదూ? భయాన్ని డామినేట్ చేసేంత బాధ, గుండెల్లో గుణపం దించుతున్నంత వేదన. సడన్గా గిర్రున కళ్లల్లో నీళ్లు తిరిగాయి. నోట మాట రాలేదు. మోసం! ఇన్నాళ్లు మానవత్వం మరిచిన మృగాన్ని సాధుజీవి అనుకుందా తను? ఆమెలో భయం, బాధ స్థానాన్ని ఇప్పుడు కోపం, అసహ్యం ఆక్రమించాయి. అక్కా అక్కా అంటూ ఆప్యాయంగా పిలిచే తన తమ్ముని వయసున్న నారాయణేనా వీడు? దేవుడా, ఈ పాపాత్ముడి బారి నుండి బయటపడే శక్తి నివ్వు అనుకుంటూ శరీరంలోని బలమంతా ఉపయోగించి పైకి వాలుతున్నవాడిని ఒక్క తోపు వెనక్కు తోసింది. ఊహించని ఈ హఠాత్ పరిణామానికి వాడి శరీరం కారు ముందు సీటుకు వెనక సీటుకు మధ్యపడి ఇరుక్కుంది. వాడు అక్కడి నుండి పైకి లేచే ఆ కొద్ది సమయంలో తనెలాగైనా తప్పించుకోవాలి అనుకుంటూ ఒక్క ఉదుటున తన కాళ్లు వెనక్కు తీసుకొని మరోవైపు డోరుగుండా క్షణాల్లో క్రిందకు దూకేసింది జాహ్నవి.
దారి తెన్ను కనిపించని ఆ చీకటిలో దడదడలాడే గుండెతో కంగారుగా పరుగుపెట్టడం మొదలుపెట్టింది. పరిగెత్తేటప్పుడు రాళ్లు ముళ్ళు గుచ్చుకుంటున్నాయి ఆమె కాళ్లల్లో. కాని నిలువెల్లా భయంతో వణికిపోతున్న ఆమెకు నొప్పి తెలియడం లేదు. ఎటు పడితే అటు పరుగెడుతోంది. ఒక్కటే ఆలోచన ఆమెలో, ఎలా ఎలా ఇక్కడి నుండి వాడికి దొరకకుండా బయటపడాలి? ఇంతలో డోర్ తీసివాడు దిగిన శబ్దం టక్కున పరుగుపెట్టడం ఆపింది. తను పరిగెడితే ఆ శబ్దం ఆ ఆచూకీ వాడికి పట్టించేస్తుందేమో అనుకుంటూ నిలుచున్న చోటు నుండి తడబడుతూ మెల్లగా వెనకకి అడుగులు వేసింది. చేతికి ఏవో చెట్లు గుబురుగా తగిలాయి. చటుక్కున ఆ చెట్ల వెనుక వెళ్ళి దాక్కుంది. చీకటిలో పెరటి బాత్రూంకి వెళ్లేందుకు కూడా భయపడుతూ, ఒరే నానీ, అక్కడ పురుగులుంటాయిరా, ప్లీజ్ నాకు తోడురారా అంటూ తనకంటే రెండేళ్లు చిన్నవాడైన తమ్ముడి కాళ్ళు గడ్డం పట్టుకు బ్రతిమలాడే తనేనా? ఆ రోజు ఆ పొదల్లో ఏ పాములుంటాయేమో అని కూడా ఆలోచించకుండా దాక్కుంది. కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరిగాయి. తలనుండు విషము పనికిని వెలయగ తోకనుండు వృశ్చికమునకున్ తలదోకయనకు నుండును కలునకు నిలువెల్లా విషముగదరా. తేలుకు కొండెములో పాముకు తలలోనే విషం ఉంటుంది. కాని మనిషికి నిలువెల్లా విషమే అని ఎప్పుడో చెప్పారు పెద్దలు. దుర్మార్గుడైన మానవుని కంటే ప్రమాదకరమైన జీవి ఈ లోకంలో లేదేమో. తన చుట్టూ గుబురు చెట్లు ఉన్నట్లు స్పర్శ ద్వారా అర్థమవుతోంది ఆమెకు. కన్ను పొడుచుకున్నా కానరాని కటిక చీకటిలో కళ్ళు చికిలించుకుని చూసింది. భగవాన్, నన్ను కాపాడు. ముంచుకొస్తున్న దుఃఖాన్ని శబ్దం బయటకు రాకుండా రెండు చేతులు నోటిపై వేసి నొక్కుకుంటూ నక్కి కూర్చుంది ఆమె. తల నుండి చెమటలు ధారలు కడుతున్నాయి. ఆమె గుండె వేగంగా కొట్టుకుంటోంది. ఒళ్లంతా చెమటతో తడిసి ముద్దయింది. కాళ్ళు చేతులు వణుకుతున్నాయి ఆమెకు. భయం, భయం, భయం. చీకటిని చూసో ఆ చీకటిలో ఏ విషపు పురుగులు ఉంటాయో అని కాదు ఆ భయం. తనసలు ఎక్కడుంది? ఎక్కడికి తీసుకొచ్చాడు వీడు తనను? చుట్టూ ఈ చీకటేమిటి? ఈ రాత్రి తనకేం కాబోతుంది? ఇక్కడ నన్ను రక్షించేవారెవరైనా ఉన్నారా? నిశ్శబ్దంగానే గుండెలు పగిలేలా లోలోనే దుఃఖిస్తూ భగవంతుడా నన్ను కాపాడు అంటూ ఉన్నాడో లేడో తెలియని భగవంతుడిని పదే పదే వేడుకుంది ఆమె. సడన్గా ఆ నిశ్శబ్దాన్ని బద్దలు చేస్తూ పక్కన పిడుగు పడ్డట్టు పెద్ద శబ్దం. అదిరిపోయింది. ఉలిక్కిపడి ఇంతెత్తున ఎగిరిపడింది జాహ్నవి.